ఏమే టిఫిన్? ఉప్మా పైన ఏంటే పౌడర్ ఉంది?
తిని చూడండి, రుచిగా ఉంటది.
అబ్బా, ఉప్మా ఏంటే సర్ఫ్ టేస్ట్ వస్తుంది,
ఈ చట్నీ వేసుకోండి, షాంపూ టేస్ట్ వస్తుంది.
చట్నీ ఏంటి నీలంగా ఉంది?
క్లినిక్ ప్లస్ చట్నీ. మరి సరుకులు అయిపోతున్నాయని సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చెప్తున్నా. ఎండలు మండిపోతున్నాయని అడుగు బయటకెట్టరు. ఆన్లైన్లో ఆర్డర్ పెడతారంటే ఖర్చు ఎక్కువ అంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
లేకపోతే వంద రూపాయలు సరుకు ఆర్డర్ పెడుతుంటే నూట ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. గోపు మీద కూడా గులాబ్ పువ్వు చేతికి ఇచ్చినట్టు అప్పలే కూపను ఒకటి అప్పుల పాలు అయిపోతున్నాయి ఇక్కడ కార్డులు కట్టలేక.
అయితే మధ్యాహ్నం లంచ్లకు నూడిల్స్ అయినా
ఏవి లేవన్నావు కదా, ఎలా చేస్తావు?
కరెంటు వైర్లన్నీ కట్ చేసి కళాయిలో వేసేపేస్తాను, కడుపు నిండా తినేయండి.
ఆహా
ఎప్పటికీ అరగదు, జీవితాంతం ఆకలేదు.
ఆహా,
అక్క, క్లోజప్ పేస్ట్తో సాస్ చేయవే, టేస్ట్గా ఉంటది.
మంచి ఐడియా.
మైసూర్ శాండిల్తో మైనీస్ కూడా చేయి, కలిపి నేను నోట్లు పెడతాను.
అంతేగాని అడుగు బయట పెట్టి అన్ని కొన్నంటారు.
ఇంకెందుకంటాను ఇంత చేసాక పదేళ్ళు కావాల్సినవి కొనుక్కుందాం. అవును, ఈ కుంకుడికాయలు దేనికి?
ఏమండి, టిఫిన్ ఎలాగో చేయలేదు, కనీసం ఈ కాఫీ అయినా తాగండి. నేను వెళ్ళి రెడీ అయ్యేస్తాను.
పోన్లే, పొద్దున్న ఏదన్నా ఇచ్చావు. కుంకుడికాయ రసం.
ఈ కాయకో కాజ్ ఉందన్న కదా, అది ఇదే. బ్రష్ చేసుకుని డ్రెస్ చేసుకో, ఫస్ట్ వెళ్ళి ఫ్రూట్స్ కొనుక్కుందాం.
అమ్మా, ఇద్దరిని బండెక్కించుకుని తీసుకెళ్ళి యాండ్లు వదిలేసి పక్క దూకేయాలి. ఏ లారీ కిందకో పోతారు, కేసు యాక్సిడెంట్లోకి పోద్ది, మనకెళ్ళి దరిద్రం వదిలిపోద్ది. అబ్బోయ్, ఇప్పుడు ఇక్కడ ఎంత దోలు తీరుస్తారు. చారి గారు వత్తన్నా.
సీన్ గారు
ఏంటి చారి గారు పళ్ళ మీద పడ్డారా?
పెళ్ళాం పుట్టింటికెళ్ళి రాదు, పళ్ళెం పట్టుకుని మీ ఇంటికి వస్తే మీరేమో పచ్చిబూతులు తిడతారు. పళ్ళు తిని బతికేద్దామని.
పెళ్ళాం పళ్ళెం పళ్ళు. బా, సతీ సంసారం లేకపోయేసరికి మతి బాగా పని చేస్తున్నట్టుంది. మీకు ప్రాసలు వాడేస్తున్నారు. పూర్తిగా వదిలేసిందంటే వేమన పద్యాలు సుమతి శతకాలు రాసేసి పథకాలు తీసేసుకుంటారేమో.
పతకాల గొడవ పక్కనెడితే పస్తులు ఉండలేక చేస్తున్నాం ఇక్కడ.
ఏ పస్తులు?
అన్నీ
మంచానికి కంచానికి కరువు వసిపోయి పళ్ళ పంచం చేరారనమాట.
రమ్మంటుంటే రావట్లేదండి.
ఊరికే ఎందుకు వస్తారండి?
మరి ఎలా పిలిస్తే వస్తారు?
ఏ చందన బెదర్స్లోనో చీరలు ఆఫర్ పెట్టారనో, ఏ గుండు జ్యువెలరీలోనో తరుగు తక్కువ చేస్తున్నారనో చెప్పి రప్పించి గదిలో పెట్టి తాళం వేసేయాలి.
పెళ్ళాన్ని పిల్లిని గదిలో పెట్టి తాళం ఎత్తే రక్తాలు వచ్చేస్తాయి. దానికి దీనికి గోళ్ళే ఆయుధాలు.
మీ ఆవిడ అంత డేంజరా?
దానికన్నా డేంజరు.
మరి ఇంకా ఎందుకండి వెయిట్ చేస్తారు, వదిలిపడేయండి.
వదిలేస్తే వెంటనే ఆలకైపోద్ది కానీ మనకే అవదు.
ఏంటది?
రెండో పెళ్ళి
కక్కుర్తి ఎదవలు ఎక్కువైపోయారండి. అయినా వాళ్ళకి దొరికితే మనకు దొరకరా?
ఏంటి దొరికేది? ఇక్కడ చూసారా?
మీరు పోతున్న డిఫెక్ట్ గురించి పట్టించుకుంటున్నారు కానీ వస్తున్న క్వాలిఫికేషన్ గురించి పట్టించుకోవట్లేదు. రెండో పెళ్లి ట్రెండ్ అండి. వాళ్ళకి కక్కుర్తి ఎదలు దొరికితే మనకి హీరోయిన్లు దొరుకుతారు.
ఇది మరీ ఓవరు.
ఏంటండి ఓవరు? హేమమాలిని రెండో పెళ్ళోని చేసుకుంది, రవీనా టండన్ రెండో పెళ్ళోని చేసుకుంది, కరిష్మా కపూర్ రెండో పెళ్ళోని చేసుకుంది, వాళ్ళ చెల్లి కరీనా కపూర్, జూహీ చావ్లా రీసెంట్ గా హన్సిక.
సీన్ గారు వీళ్ళందరూ ఒట్టి హీరోయిన్లు కాదు, బాలీవుడ్ హీరోయిన్లు.
మీరు బ్యాగ్ సర్దుకుని బొంబాయి వెళ్ళి తగులుకున్న హీరోయిన్ కి తాళిగట్టి తీసుకొచ్చేయండి చెప్తాను.
అంతేనంటారా?
అలా చేస్తేనే ఇలా పళ్ళ కొట్ల చుట్టూ తిరగక్కర్లేదు అంటాను.
ఆ బంగారం
బంగారమా?
నువ్వు పళ్ళు చీరలు పార్సల్ చేసి పంపించమన్నావు కదా, అవి కొనే పనిలోనే ఉన్నా.
పదివేలు ఫోన్ పే కొట్టండి.
నువ్వు ఫోన్ పెట్టగానే కొడతా.
ఇప్పుడే కదరా చెప్పాను. మీకు బాలీవుడ్ కాదు కదా, హాలీవుడ్ హీరోయిన్ తీసుకొచ్చినా సరే ఈ అంబాజీ పెట్టడానికలే తిరుగుతారు. ఏదో బాయిల్డ్ ఎగ్ మొహం మీరు.
ఏమండి ఎక్కడా?
ఎక్కడా?
చారి గారు పళ్ళు కొనటానికి వచ్చారా?
లేదు, పెళ్ళాన్ని కొనడానికి వచ్చాడు.
అబ్బా రైమింగ్.
మీరేం కొన్నారు?
ఏం కొంటామండి, చూస్తుంటే అన్ని కొనేయాలంది కానీ మీరు బ్యాగ్ మోయటానికి ఇబ్బంది పడతారని కొనలేదు.
మంచి పని చేసావు.
సర్లేండి, ఈ హ్యాండ్ బ్యాగ్ అన్న మోయండి.
ఏంటి?
పద పద.
పళ్ళు కొనుక్కో.
మన కాంట్రవర్సీని దాటి కాంట్రవర్సీ చేయగలరా మీరిద్దరు?
I thought I should title this episode
God does not censor. Yes.
మాకు ఎందుకు సార్ బాహుబలి చేసేటప్పుడు ఇలాంటి కా మంచి కామ్ ఆఫీస్ ఎందుకు లేదు మాకు?
అప్పుడు డబ్బులు లేవు.